హాయ్ అండి, welcome back to Colours of Life. సఖీలో ఉన్నానండి. ఆల్రెడీ మనకి కోటా శారీస్ షూట్ అయిపోయింది. తర్వాత పండగల కోసం అని చూపించారు, బెనారసీ శారీస్ అవి చూపించాము.
బెనారసి శారీస్.
ఇంకేదో మధ్యలో మిస్ అయ్యా, ఆ, ఇదే కదా. సో ఇప్పుడు ఈ ఆ,
మేడం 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 ఆగండి, నేను చెబుతాను ఆగండి. ఎప్పుడు మీరే చెబుతారా?
అదే చెప్పండి.
కొంచెం ఆగండి. స్పెషల్ క్రిస్మస్కి అండ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్కి madam,
ఉమ్, um,
Kota silk Kota sarees with printed and jute silk sarees and pure khadi sarees and kora sarees and silk మీద PETA work sarees, different different collection వచ్చినాయి మేడం.
మ్హూ, um. పీటా వర్క్ వచ్చింది. ఉమ్.
ఎస్, ఇప్పుడు ఆ కలెక్షన్ చూద్దాం.
మీకు తెలీదు పీటా వర్క్ మిఠాయి వర్క్ అంటాం మేము, తెలుసా?
తెలుసు తెలుసు మేడం, నేను ఆల్రెడీ విన్నా.
సో మళ్ళీ వచ్చింది. ఆ.
కంప్లీట్ పీటా వర్క్ మేడం, బడ్జెట్ ట్రెండీలో అసలు ఫెస్టివల్ కానీ గిఫ్ట్ పర్పస్ కానీ వన్ ఆఫ్ the occasion కూడా ఎక్సలెంట్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ కలెక్షన్ చూద్దాం.
యా, స్టార్ట్ చేద్దాం.
అలా ఈ ఫ్యాబ్రిక్ చూసారంటే silk Kota madam, soft material, light వెయిట్లో.
మ్హూ. ఓ, కోటాకి మళ్ళీ కంటిన్యూషన్ ఫ్యాన్సీ వచ్చాయి.
ఎస్, కోటాలో కూడా number of designs madam, zari Kota, tissue Kota, Muniya బార్డర్లు, ఫ్లోరల్స్, డిఫరెంట్ డిఫరెంట్.
ఉమ్. అన్నీ.
ఇదేంటంటే సాఫ్ట్ కోటాలోనే మనకి బార్డర్ చూసారంటే మంచి కలంకారీ ప్రింటెడ్ స్టైల్లో బార్డర్ వచ్చి దాని మీద ఎలిఫెంట్స్ అండ్ డిఫరెంట్ డిజైన్స్తో శారీ అంతా జామెట్రికల్ డిజైన్ వస్తుంది.
ఉమ్. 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 ఓకే.
మనకి బార్డర్ డిజైన్ ఏది ఉంది అని అంటే సేమ్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది మేడం.
మ్హూ. మొత్తం.
మొత్తం ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది డిఫరెంట్గా, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్. మ్హూ.
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి two thousand four hundred ninety five rupees. అసలు వెయిట్ చూసారంటే పేపర్ వెయిట్ ఉంటుందండి చీర, కంప్లీట్ కంఫర్టబుల్గా ఉంటుంది.
ఉమ్.
మీరు మెటీరియల్ ఫీల్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా two thousand four hundred ninety five rupees.
Okay.
దాంట్లోనే different different shades, different different combinations, different different change అవుతూ ఉంటుంది.
ఉమ్.
చూసారు కలర్ కాంబినేషను
డిఫరెంట్గానే ఉంది ఇది, అంటే కాంబినేషన్.
డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళులో కూడా చూసారు అంటే మంచి మనకి ఫ్లవర్ ఫ్లోరల్ స్టైల్ పళ్ళు ఇచ్చేసరికి same continuation elephant and different animals థీమ్తో different concept వస్తుందండి. పైన వచ్చేసరికి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది మనకి, ప్రింటెడ్ బార్డర్.
ఓకే.
శారీ అంతా చూసారంటే మంచి జామెట్రికల్ డిజైన్ వస్తుంది డిఫరెంట్గా జెరీ బేస్తో.
ఉమ్.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్, ఇవన్నీ కూడా సిల్క్ కోటాలోనే different variety. Just two thousand four hundred ninety five rupees.
Okay.
All over India కూడా free shipping madam.
Two four nine five.
Two four nine five. Material main fabric comfortable madam. Sari మీరు ఎలా అంటే అలా ఉంటుంది, అంటే స్టిఫ్గా నుంచోవటం అలా ఉండదు.
చాలా అంటే చాలా కంఫ కంఫర్టబుల్ మెటీరియల్. ఈ కలర్ కాంబినేషన్కి ఏ శారీ ఆ శారీ మేడం, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా two thousand four hundred ninety five rupees.
కానీ సాఫ్ట్గా బాగున్నాయి అవి చీరలు.
Next చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్, బడ్జెట్ రండి. నెక్స్ట్ మెటీరియల్ చూసారంటే బెనారస్లో one of the different material madam, pure jute silk ఇది.
జూట్ సిల్క్లో
జూట్ సిల్క్లో మనకి బడ్జెట్ రండి, డిఫరెంట్గా మంచి పేస్టల్ టోన్స్లో వచ్చినాయి మేడం.
బాగుంది ఇది కలర్.
శారీ అంతా కూడా చూసారంటే మంచి సిల్వర్ బుటాతో కంటిన్యూషన్ ఆల్ ఓవర్ బుటా వచ్చేసరికి శారీలో వచ్చారనుకో మంచి గ్యాప్ గ్యాప్ బార్డర్లోనే two type of zari, silver and gold జరీతో శారీ అంతా డిఫరెంట్గా వచ్చేసరికి మనకి ఈ శారీస్కి బ్లౌజ్ కూడా ఇలా బుటా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
ప్లెయిన్ అలా కాకుండా ఇలా బుటా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి మీరు బ్లౌజ్ కావాలి అనుకుంటే ఎనీ వన్ ఆప్షన్ వేయచ్చు మేడం. సిల్వర్ వేసుకోవచ్చు, గోల్డ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ కావాలి అంటే అలా అయినా వేసుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి two thousand six hundred ninety five rupees,
Two thousand six ninety five.
two thousand six hundred ninety five rupees. Shades కూడా చూసారు అంటే different different madam, sober tones, అంటే మరీ ట్రెడిషనల్ కలర్స్ కాకుండా మంచి ఎలిగెంట్ టోన్స్, అంటే మంచి పిస్తా కలర్, డార్క్ పిస్తా షేడ్లోనే సేమ్ మనం ఇందాక చూసిన దాంట్లోనే ఇది one more colour
Okay.
Pink. ఇవన్నీ కూడా కంఫర్టబుల్గా light weight, soft variety, gift purpose కానీ లేదంటే ట్రెడిషనల్ పూజా పర్పస్, వెడ్డింగ్ కానీ అకేషన్ వైజ్గా కానీ కూడా చాలా బాగుంటాయి. అంటే పట్టు వద్దు, బెనారస్ వద్దు, కొద్దిగా న్యూ ఫ్యాబ్రిక్ కావాలి అనుకుంటే ఇది ఒక వెరైటీ డిఫరెంట్. కంప్లీట్ జూట్ సిల్క్లోనే one of the different variety.
Leaf బూటాతో.
మంచి లీఫ్ బూటా వచ్చేసరికి మనకు శారీ అంతా కూడా చూసారంటే మంచి లీఫ్లోనే హాఫ్ మనకి సిల్వర్తో డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ వచ్చేసరికి మిడిల్ అంతా గోల్డ్ ఫ్లవర్స్ వస్తుంది మేడం. గోల్డ్ లీఫ్ డిజైన్స్తో బార్డర్ కూడా చూసారంటే కంటిన్యూషన్ స్మాల్ లోటస్ బార్డర్లోనే డిఫరెంట్ వీవింగ్.
ఇందులో కలర్స్ అండి ఇప్పుడు.
ఇవన్నీ కూడా దీంట్లోనే మేడం. బట్ ప్రైస్ చూసారు అంటే just two thousand six hundred ninety five rupees. All over India కూడా ఫ్రీ షిప్పింగ్. అసలు ఎలాంటి స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, లాట్ ఆఫ్ అంటే లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి. అండ్ అసలుకి కలర్ బేస్ కూడా
మంచి లైట్ పింక్ కలర్ అండి.
ఏ శారీకి ఆ శారీ మేడం. దీంట్లో ఎన్ని కలర్ చూసినా కలర్ బేస్మెంట్ని బట్టి లుక్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. షేడ్ సేమ్ దీంట్లోనే ఇవన్నీ కూడా colour choice, different different colour options, different different designs. ఇవన్నీ కూడా సేమ్ ఇదే కేటగిరీలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ. ఇప్పుడు వరకు ఏంటంటే జూట్ బేస్ చూసాం కదా మేడం, సేమ్ అదే ఫీల్డ్లో ఇది వచ్చేసి మట్కా సిల్క్.
మట్కా సిల్క్లో
మట్కా సిల్క్
బాగుంది చూడండి.
అసలు శారీ కూడా చూసారంటే మంచి ఆఫ్ వైట్కి బాడీ అంతా కూడా కంటిన్యూషన్ ఫుల్ బుటా మేడం.
ఆఫ్ వైట్ అండి. హ్మ్.
అసలు చీర కట్టాలి, సెల్ఫ్ బ్లౌజ్ కుట్టించారంటే అఫీషియల్గా ఉంటుంది.
అవును.
కావాలి అనుకుంటే కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్కి వెళ్ళిపోయినా, ఎందుకంటే మీనా టచ్ ఇచ్చాడు చూసారా డిజైన్స్లో మనకి బ్లౌజ్ అనేది ఎనీ వన్ కాంట్రాస్ట్ వేసుకున్నా ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్. చిన్నగా. హ్మ్. హ్మ్.
ఈ శారీస్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తాయి మేడం.
ఓకే.
అది బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసరికి మనకు బార్డర్ వస్తుంది blouse.
బ్లౌజ్ ఇట్లా. హ్మ్. హ్మ్. Colours ఉన్నాయా?
Colours designs different different madam.
ఆహా!
ఇవన్నీ కూడా సెలెక్టెడ్ బేసెస్, లిమిటెడ్ పీసెస్.
ఇందులో అంటే డార్క్ కలర్ కాబట్టి డిజైన్ అనేది క్లారిటీగా చూసేసుకోవచ్చు.
కొద్దిగా నాకు డార్క్ బేస్ కావాలి, కొద్దిగా వైబ్రేట్గా కనపడాలి అంటే మంచి బాటిల్ గ్రీన్ మేడం.
హ్మ్. హ్మ్. చూడండి ఎంత బాగుందో.
మంచి బాటిల్ గ్రీన్కి డిజైన్ అబ్జర్వేషన్ చేశారంటే ఇది బాతు బాతుయేగా మేడం గారు, బాతులే డిఫరెంట్గా న్యూ కాన్సెప్ట్.
ఆ! హ్మ్. హ్మ్. బాతులే. కొత్తగా <chuckles> డిజైన్ చేశారు అది.
అలా two sides same small two sides equal border వచ్చి మనకు బాడీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది, స్మాల్ బుట్ట.
ఆ! హ్మ్.
ఇవన్నీ కూడా ప్రైస్ చూసారు అని అనుకుంటే two thousand eight hundred ninety five rupees.
Okay. Two thousand eight ninety five rupees.
Two thousand eight hundred ninety five rupees. ఏ శారీకి ఆ శారీ మేడం, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్.
హ్మ్.
అలా లైట్ వెయిట్లో అసలుకి బ్లౌజ్ అనేది డిపెండ్ ఆఫ్ టేస్ట్ మేడం.
ఓకే.
ఈ చీరకి ఈ బ్లౌజ్ అని కాదు, ఇలాంటి చీరలకి ఎనీ వన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు.
హ్మ్. మెరూన్ కలర్ దీంట్లోనే.
మంచి మెరూన్, మెరూన్లో కూడా అసలుకి బార్డర్ అబ్జర్వేషన్ చేశారంటే చూడండి మేడం, టైగర్, టైగర్ని వేటాడుతుంది, జింకని వేటాడుతుంది పులి.
హ్మ్. టైగర్ వచ్చిందా? అబ్బో! అది జింకను వేటాడుతున్న పులి. <chuckles> బాగా చేశారు.
అసలు చూసారా ఉరికెత్తుతుంది మేడం, దొరకట్లా జింక, అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
పరిగెడుతుంది. ఆ!
అది పళ్ళు కూడా చూసారంటే మంచి ఇలా రిచ్ పళ్ళు, వీవింగ్ పళ్ళు వచ్చి సేమ్ ఇది కూడా శారీ స్టార్టింగ్ టు ఎండింగ్ ఫుల్ బుట్టా వస్తుంది మేడం.
హుహు.
అది కంటిన్యూషన్ వీవింగ్, దాంట్లోనే చెక్స్ ప్యాటర్న్. శారీ అంతా కూడా మంచి గ్రాఫ్ చెక్స్ వచ్చి టూ సైడ్స్ కూడా టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బంచెస్ బుటా వచ్చి పళ్ళు చూసారా అంటే ఇలా రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా కంటిన్యూషన్ చెక్స్ వస్తుంది. బార్డర్లో వచ్చేసరికి అలా బంచెస్, ఫ్లవర్ బంచెస్ వస్తుంది, జరీ బంచెస్.
మళ్ళీ ఇది లైట్ కలర్.
లైట్. ఇందాక ఏంటంటే ఆల్ ఓవర్ బుట్టా చూసాం కదా మేడం, ఇది ఆల్ ఓవర్ బుట్టా స్టైల్లోనే బార్డర్ అంతా మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
హ్మ్.
అసలు ఎలాంటి చీరలు చూడంగానే నాకు ఫస్ట్ మొత్తం ఓపెన్ చేయాలనిపిస్తుంది మేడం, ఎందుకో తెలియదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది చెయ్యి.
హుహు. క్లాసీ లుక్ ఉంటాయి ఇవి.
క్లాసీ అండ్ ఎలిగెంట్ మేడం, అసలు సూపర్ అంటే సూపర్.
హ్మ్.
బడ్జెట్ రండి, కొత్త ఫ్యాబ్రిక్, న్యూ లుక్, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు బార్డర్ కూడా అబ్జర్వేషన్ చేశారంటే టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చి బార్డర్లో కూడా మనకి మల్టిపుల్ మీనా వస్తుంది మేడం.
హ్మ్.
కాంట్రాస్ట్లో డిఫరెంట్ మీనా వచ్చి శారీ అంతా కూడా సేమ్ బార్డర్లో ఏ కాంట్రాస్ట్ మీనా వచ్చిందో ఈ బాడీ ఫ్లవర్స్లో కూడా సేమ్ కాన్సెప్ట్ వస్తుంది.
హ్మ్.
అలా లైట్ వెయిట్లో ఈ శారీ కూడా చూసారంటే price two thousand eight hundred ninety five rupees.
హుహు.
Two thousand eight ninety five.
Light weight comfortable material. ఇది ఒకటి డిఫరెంట్ షేడ్, కొత్త కాంబినేషన్, కొద్దిగా డిఫరెంట్గా కావాలి అన్న కాన్సెప్ట్ షేడ్కి ఇది ఒక డిఫరెంట్ వెరైటీ. నెక్స్ట్ చూసారంటే ఇప్పుడు మట్కా సిల్క్ చూసాం కదా మేడం, జస్ట్ బడ్జెట్ ట్రెండీలో ఆర్గంజా.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఆర్గంజా ఫేవరెట్స్ ఉంటారు మేడం. మెటీరియల్ కానీ ఫీలింగ్ కానీ అసలు ఆ చీర చూడంగానే ఆ గెటప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును, ఆ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళు.
చీర చూసారంటే కలర్ కాంబినేషను మంచి క్లాసీ అండ్ ఎలిగెంట్కి మంచి sky blue with white combination. అసలు అఫీషియల్ లుక్ మేడం. బార్డర్లో కూడా ఫ్లవర్స్, బార్డర్లో రథం మేడం.
ఫ్లవర్స్, మళ్ళీ ఈ బార్డర్లో రథంగా. మ్మ్.
అసలు రథం డిజైన్ ఇచ్చి శారీ అంతా కూడా మంచి కంటిన్యూషన్ ఫ్లోరల్ ఇచ్చాడు.
మ్మ్. అంటే మిడిల్ అంతా ఫ్యాన్సీ టేస్ట్ తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడ బార్డర్స్ వచ్చేటప్పటికి ట్రెడిషనల్ పట్టు స్టైల్లోకి వెళ్ళిపోయారు.
ట్రెడిషనల్ లుక్, ఎస్, మంచి క్లాసీ అండ్ సూపర్ మేడం. అసలు బ్లౌజ్ కూడా చూసారంటే మంచి కాంట్రాస్ట్ లుక్ బ్లౌజ్ మనకి.
మ్మ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి two thousand four hundred ninety five rupees. ఇవన్నీ కూడా Different different collection madam గారు, ఎక్సలెంట్ ఉంటాయి కలెక్షన్ కూడా.
Two thousand four ninety five.
బడ్జెట్ ట్రెండీ, కొద్దిగా ఎలిగెంట్గా కావాలి, సోబర్ లుక్, కొద్దిగా ఆర్గన్జాలో మెటీరియల్ కావాలి అంటే ఇది ఒకటి న్యూ కాన్సెప్ట్.
అదే.
ఇవన్నీ కూడా two thousand four hundred ninety five rupees. అసలు కలర్కి ఏ శారీకి ఆ శారీయే మేడం, దేనికి దానికి సంబంధం ఉండదు. కలర్ని బట్టి శారీ అనేది గెటప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇందాక first blue blue చూసాము, ఆ శారీ లుక్ ఆ శారీయే.
light pink చూసాం కదా.
ఇది మంచి లైట్ పింక్,
ఆ, అదే లైట్ పింక్.
మంచి పిస్తా గ్రీను, మంచి light peach,
blue అన్నానా?
different different madam.
ఆ.
అసలు ఏ చీరకి ఆ చీరే, దానికి దేనికి సంబంధమే ఉండదు.
ఉమ్.
దాంట్లోనే ఇదిగోండి ఆర్గంజాలోనే ఇది ఒక డిఫరెంట్ క్రష్ మెటీరియల్ వచ్చి కొద్దిగా డిఫరెంట్గా, అంటే కొద్దిగా బ్లౌజ్ అనేది వీటి యూనిక్గా పేరప్ చేసుకోవాలి మేడం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు కచ్ వర్క్ బ్లౌజ్ కానీ మల్టిపుల్ ఫ్లోరల్ బ్లౌజ్ కానీ అలా వేసుకున్నా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఆ.
ఈ శారీ బ్లౌజ్కి వచ్చింది కూడా సూపర్ ఉంటుంది.
పళ్ళు స్టైల్ కూడా బాగుంది. ఆహా, సేమ్ అట్లా.
పళ్ళు సేమ్ కంటిన్యూషన్లోనే మంచి రిచ్ క్రష్ డోరియా బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. అదే
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి two thousand six ninety five.
blouse two thousand six ninety five.
ఈ శారీ కూడా మేడం అసలుకి చీర స్టార్టింగ్ టు ఎండింగ్ అసలు కొద్దిగా సోబర్గా కావాలి, క్లాస్ అండ్ ఎలిగెంట్గా కావాలి అంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
ఫ్లోరల్ డిజైన్ బాగుంది.
చూడటానికి ఇది ఏంటంటే హ్యాండ్ పెయింట్ లుక్ ఉంటుంది, బట్ మంచి ఫ్లోరల్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ గెటప్. మెటీరియల్ అయితే new fabric madam, crushed organza అని చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. అలా ఇవన్నీ కూడా దాంట్లోనే different different concept.
Cost ఎంత అన్నారు ఇప్పుడు?
Two thousand six hundred ninety five rupees.
Two thousand six ninety five.
Shade కూడా చూసారంటే ఏ టోన్ కా టోనే మేడం, డిఫరెంట్ డిఫరెంట్గా మనకి కొద్దిగా ఆర్గంజాలోనే కొద్దిగా డిఫరెంట్ వర్క్ వచ్చి నాకు లైట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి కావాలి అనుకుంటే ఇది ఒకటి శారీ చూడండి మేడం. బాడీ అంతా చూసారంటే మంచి జరీ స్మాల్ స్ట్రైప్స్ వచ్చి మనకు బార్డర్లో చూసారు అంటే కంప్లీట్ మ్యాటి వర్క్ లుక్ లాగా వచ్చి బార్డర్ వచ్చి మంచి క్రోషియా బార్డర్ వస్తుంది.
బాగుంది ఇది.
శారీ అంతా కూడా చూసారా మంచి అఫీషియల్ లుక్. బార్డర్లో కూడా చూసారు అంటే మంచి క్రోషియా బార్డర్ వచ్చి శారీ అంతా కూడా కంప్లీట్ మ్యాటి వర్క్, లైట్ వెయిట్.
బాగుంది చీర.
ఈ శారీ బ్లౌజ్ కూడా చూసారు అంటే మంచి సిల్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కలర్ కూడా బాగుంది. ఇదండి
అంటే హ్యాండ్లూము సిల్క్ మీద ప్రింటెడ్ బ్లౌజ్ ఇది. అలా స్లీవ్స్ బాగుంటుంది.
పెద్దదిగా బాగుంది.
చాలా అంటే చాలా అంటే కొద్దిగా యూనిక్ యూనిక్ అండ్ ఎలిగెంట్గా కావాలి, కొద్దిగా క్లాసీగా అనుకుంటే, రెగ్యులర్గా వద్దు అనుకుంటే ఇలా కూడా ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండ్. అలా ఇవన్నీ కూడా మనకి two thousand six hundred ninety five rupees, all over India కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అది ఇలాంటి సెలెక్టెడ్ పీసెస్ వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకుంటే అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే లాట్ ఆఫ్ శారీస్ అనేది మనకి ఆన్లైన్లో కూడా సోల్డ్ అవుట్ అవుతూ ఉంటాయి. వీడియో రిలీజ్ అయిన నెంబర్నే బుక్ చేసుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే హ్యాపీగా మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. ఇది ఒక శారీ చూడండి మేడం, మంచి ప్యూర్ ఆర్గంజాలోనే బడ్జెట్ ట్రెండీ, మంచి ఆఫ్ వైట్లో చూద్దాము అన్న వాళ్ళకి అసలు ఈ శారీ చూడండి,
బాగుంది కదండి. జామ్దాని స్టైల్ వచ్చింది చీర.
మంచి జామ్దాని. కొన్ని కొన్ని చీరలకి మనం మాటలు అవసరం లేదు మేడం, వీడియో చూసే మేడం గారులకి అర్థమైపోతుంది.
అలా చూస్తుండే అంతే.
అలా మంచి జామ్దాని వీవింగ్ స్టైల్ వచ్చేసరికి స్టార్టింగ్ టు ఎండింగ్ గ్యాప్ అనేది ఎక్కడా ఉండదు మేడం వీవింగ్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వచ్చింది.
అది ప్రైజ్ అన్నమాట, ప్రైజ్ అయితే అదే ప్రైజ్ ఉంటుంది. సఖీలో డిజైన్కి ఒక రేటు, కలర్కి ఒక రేటు ఉండదండి. ఎప్పుడైనా జస్ట్ ఆఫర్ ప్రైస్ ఉంటే బెస్ట్ ప్రైస్ ఉంటాయి. Two thousand eight hundred ninety five rupees అది. ఇవన్నీ కూడా ఆర్గంజాలోనే ఎక్స్క్లూజివ్ ఇప్పుడు న్యూ కాన్సెప్ట్ శారీస్. నెక్స్ట్ వచ్చేదలికి ఇవి కూడా సేమ్ సిల్క్ బేస్ మేడం. ఇది ఆర్గంజా విత్ సిల్క్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్
ఆహా, ఓకే. ఇది కంప్లీట్గా అంటే క్లాత్ కూడా ఇంకా ఉమ్, ఉమ్,
అంటే సిల్క్ బేస్ ఉంటుంది మేడం, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. మనకి సాఫ్ట్ సిల్క్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్ రేషం వచ్చేసరికి మంచి క్రాస్ డిజైన్ వస్తుంది.
ఉమ్,
మనకి బార్డర్లో కూడా చూసారు అంటే అలా మల్టిపుల్ ఫ్లోరల్స్తో డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఉమ్.
మనకి మంచి పికాక్ డిజైన్ వచ్చి శారీ ఆల్ ఓవర్ కూడా కంటిన్యూషన్ ఫుల్ వీవింగ్ వచ్చి, ఈ శారీస్కి బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఇది మ్మ్.
ఇది వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి two thousand six hundred ninety five rupees. అది
Two thousand six ninety five రూపీస్లో వస్తుందండి.
two thousand six hundred ninety five rupees.
ఇలా మంచి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఇంకా ఒక డిఫరెంట్ వెరైటీ చూడండి.
ఇది ఒకటి soft tussar silk madam.
ఉమ్,
Soft tussar silk మీద ఎంబ్రాయిడరీ వర్క్, అంటే మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి శారీ ఆల్ ఓవర్ కూడా చూసారంటే మంచి ఫ్లోరల్ వచ్చేతలకి మిడిల్ అంతా వచ్చేతలకి మనకి వీవింగ్ వీవింగ్ అంటే రేషం వీవింగ్ జరీ చెక్స్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. జరీ చెక్స్ ఇచ్చారు, బార్డర్ స్పెషల్ మళ్ళీ.
జరీ చెక్స్లో బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి అవుట్ లైనింగ్ అంతా క్రోషియా బార్డర్ వస్తుంది మేడం.
ఉమ్. ఇది చూడండి, ఇది సెల్ఫ్ థ్రెడ్ తోనే వర్క్ ఇచ్చారు. ఇట్లా cut work ప్యాటర్న్ డిజైన్ తీసుకున్నారు.
self thread వచ్చేసరికి డిఫరెంట్ బార్డర్ క్రోషియా వచ్చి మెటీరియల్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది శారీకి.
ఉమ్, ఉమ్,
అది అసలు ఎలాంటి exclusive variety lot of collection వచ్చింది మేడం.
ఉమ్,
కొన్ని వీడియోలు ఏంటంటే సెలెక్టెడ్ సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను. ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా మన డిస్ప్లే మీద కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు జస్ట్ మెసేజ్ కానీ లేదంటే కాల్ చేసి అడిగినా సరే మన ఆన్లైన్ టీం అనేది మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఉమ్,
బట్ ఈ వీడియోలో మీ కలెక్షన్ నచ్చితే ఇమీడియట్లీగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మిస్ అవ్వద్దు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకంటే madam new year new year and Christmas, ఇంకెందుకంటే ఇంకా న్యూ ఇయర్ దాటిందనుకోండి అన్నీ ఇంకనేది ఒకదాని మీద ఒకటి ప్రోగ్రామ్స్, అంటే సంక్రాంతి అని వెడ్డింగ్ వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది.
Kalamkari. ఉమ్. Christmas. ఉమ్. అవును, అప్పటి వరకు. ఉమ్.
బట్ సఖీలో సీజన్తో సంబంధం లేదండి, ఎప్పుడెప్పుడు అప్డేట్ వెరైటీ అనేది వస్తూనే ఉంటుంది. అది ఇది వచ్చేదలికి మంచి హ్యాండ్లూమ్ దూపియానాలోనే కంప్లీట్ పీటా వర్క్,
ఇది పళ్ళు కదండి అది. ఉమ్. ఓకే, పీటా వర్క్.
పీటా వర్క్.
<laughs> సో చూడండి ఇది.
సో దీనికి మార్కెట్లో నెంబర్ ఆఫ్ పేర్లు పెడుతున్నారు మేడం.
ఉమ్.
ఒకప్పుడు పీటా వర్క్ అనేది ప్యూర్ జార్జెట్ల మీద వచ్చేది.
ఆహాహా.
ఇప్పుడు ఏంటంటే ఎనీ వన్ ఫ్యాబ్రిక్ మీద అనేది న్యూ క్రియేషన్గా రెడీ చేస్తున్నారు.
ఓకే.
అలా ఇది వచ్చేదలికి పళ్ళు వచ్చేదలికి ఇలా కంప్లీట్ ఫ్లోరల్ పళ్ళు వచ్చి దాని మీద ఆల్ ఓవర్ పీటా వర్క్ స్టైల్ వచ్చేదలికి మనకు బార్డర్లో బేస్ వచ్చేదలికి జరీ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
శారీ అంతా కూడా కంటిన్యూషన్ సిల్వర్ జరీ, సిల్వర్ జరీతోనే కంటిన్యూషన్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేదలికి ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఉమ్.
సెల్ఫ్ ప్రింట్ ఫ్లోరల్ వచ్చి స్లీవ్స్కి వచ్చేదలికి జరీ బార్డర్ వచ్చేస్తుంది, సిల్వర్ జరీ.
ఇదే బార్డర్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand nine hundred ninety five rupees.
Okay, colours కూడా ఉన్నాయి.
దీంట్లో కూడా ఫోర్ టు ఫైవ్ షేడ్స్ ఉన్నాయి మేడం. అసలుకి శారీకి ఏ శారీకి ఆ sari madam, different different combination. అలా
ఇవి సో చూసారు కదా, పీటా వర్క్ శారీస్, అట్లాగే కోరా విత్ వర్క్ బార్డర్స్తో ఉన్నటువంటి చీరలు, ఆర్గంజా చీరలు, ఇలా అండి ఫ్యాన్సీ Matka silk చీరలు.
And matka silk.
సో ఇట్లాగా చాలా చాలా వెరైటీస్ ఇంకా మీ స్టోర్కి వచ్చేస్తే కనుక అన్నీ చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఇవన్నీ ఫెస్టివల్ పర్పస్ కానీ బయటికి వెళ్ళినప్పుడు పార్టీస్కి ఎట్లాగైనా చాలా బాగుంటాయండి. సో వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.